ఈ మధ్య నైనీ బ్లాక్ పేరు మీద సింగరేణిలో ఉన్న ముఖ్యంగా క్లరికల్ స్టాఫు, సెక్యూరిటీ డిపార్ట్మెంటు, ఇతర డిజిగ్నేషన్లు కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకసారి యాజమాన్యం ఆలోచించాలి. మనకు అన్ని కోల్ ఇండియా నుండి మన ప్రాక్టీసులన్నింటినీ మనం తీసుకుంటూ ఉంటాం. కోల్ ఇండియాలో ఒక సబ్సిడీ నుంచి ఇంకొక సబ్సిడీని లోకి కార్మిక వర్గాన్ని ట్రాన్స్ఫర్ చేయరు. ఎగ్జిక్యూటివ్స్ కూడా రిక్వెస్ట్ పెట్టుకుంటే తప్ప చేయరు. డబ్ల్యూసిఎల్ అంటే డబ్ల్యూసిఎల్ అపాయింట్ అవుతాడు, అక్కడే రిటైర్డ్ అవుతాడు. ఈసీఎల్ అంటే ఈసీఎల్ రిటైర్డ్ అవుతాడు, అక్కడే అపాయింట్ అవుతాడు, అక్కడే రిటైర్డ్ అవుతాడు తప్ప ఒక సబ్సిడీ నుంచి ఇంకొక సబ్సిడీకి పంపించే అవకాశం లేదా, అది పద్ధతి కూడా కాదు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి ఉంది, అదేవిధంగా ఒరిస్సాలో నైనీ బ్లాక్ ఉంది. ఇక్కడ ఎంప్లాయ్ అక్కడికి పోతే మొదటి ప్రాబ్లం ఏంటి? కుటుంబాన్ని షిఫ్ట్ చేయాలి, లాంగ్వేజ్ ప్రాబ్లం. రెండోది లోకల్, నాన్ లోకల్. రేపు వాళ్ళ పిల్లలు ఇక్కడికి వస్తే ఉద్యోగ అవకాశాలు కూడా దొరకవు. అందుకనే యాజమాన్యానికి మేము చెప్తా ఉన్నాం, సింగరేణి నుంచి ఈ నైనీ బ్లాక్ పూర్తి స్థాయిలో ఎలాంటి ఒక్క వ్యక్తిని కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదు. మీరు ఇప్పటికే ఎవరికైనా అవకాశం ఉండి మీరు పోదలుచుకుంటే రిక్వెస్ట్ పెట్టుకోండి అంటే పెట్టుకున్నారు కొంతమంది, వాళ్ళు వెళ్ళిండ్రు. కానీ కార్మిక వర్గాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి ఈ మధ్య కొంతమంది క్లర్క్ను డిప్యుటేషన్ మీద, 6 నెలల డిప్యుటేషన్ మీద పెట్టారు. అందుకనే మేము పూర్తిగా AITUCగా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. దీని చైర్మన్తో కూడా మాట్లాడతాం. దీన్ని పూర్తిగా డ్రాప్ చేయాలి. అవసరమైతే మీరు దీనికోసమే ఒక నోటిఫికేషన్ ఇవ్వండి. ఎవరైనా దానికోసం ఈ జనరల్ మజ్దూర్లు వీళ్ళందరూ ఎవరైనా వాటికి ఎగ్జామ్ రాసి అది పోతే వాళ్ళు ఇల్లు ఉంటే పోనీయండి, లేకపోతే అక్కడే వాళ్ళే అక్కడనే ఒరిస్సాలోనే వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి అక్కడ రిక్రూట్ చేసుకుంటే మంచిది. కాబట్టి ఇట్లా కార్మిక వర్గాన్ని రాష్ట్రం కాని రాష్ట్రం భాష తెలవకుండా అక్కడికి పంపించి ఇబ్బందులకు గురి చేయొద్దని సింగరేణి కాలరీస్ వర్కర్స్ నుండి AITUC మేనేజ్మెంట్కు హెచ్చరిక, అదేవిధంగా విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం. ఇక రెండో అంశం ఏంటంటే, ఈ మధ్య ఇంటర్నల్ కార్మిక వర్గం నుంచి ఇటు జేఎంఈటీ ఓవర్మెన్ కానీ, లేదా మెకానికల్ చార్జెంట్స్, క్లరికల్, రకరకాల నోటిఫికేషన్ ఈ మధ్య వేసింది. AITUC రాకముందు ఇదే క్లరికల్ ఎగ్జామ్స్ ఎక్స్టర్నల్ పెట్టి లక్షలాది రూపాయల కుంభకోణం జరిగినట్టుగా మన పేపర్లో చూసినాం. ఇప్పటికీ దాని మీద కార్మిక వర్గం మర్చిపోలేదు. అలాంటి నుండి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ గెలిచిన తర్వాత.